Kennedy Institute of English Grammar and Spoken English, Tenali ఈ నెల సాయంత్రం 5:30 గంటలకు లెవెల్ 1, లెవెల్ 2 కోర్సులు ప్రారంభించబడుచున్నవి.
18వ తారీఖు
లెవెల్ 1 కోర్సులో బేసిక్స్, లెవెల్ 2 కోర్సులో ఇంగ్లీష్ గ్రామర్లోని అతి ముఖ్యమైన చాప్టర్స్ బోధించబడును. ఇంగ్లీష్ భాషలో కొంత ప్రవేశం ఉన్నవారు లెవెల్ 2 కోర్సుని అభ్యసించవచ్చు. వివరాలకు BJRK director.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
తెనాలి చెంచుపేటలోని ఏఎస్ఎన్ ఇండోర్ స్టేడియం దగ్గరకు వచ్చాం మనం. ఈరోజు ఇక్కడ ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏంటంటే వాకింగ్ ట్రాక్. పొద్దున్నే చాలామంది చిన్నపిల్లల దగ్గర నుంచి దాదాపు వృద్ధుల వరకు అనేక మంది ఆరోగ్యం కోసం ప్రతినిత్యం ఉదయం నుంచి ఈ వాకింగ్ ట్రాక్ మీద నడుస్తూ ఉంటారు. ఉదయం దాదాపు 4:30 గంటల నుంచి ఈ వాకింగ్ ట్రాక్ మీద నడవటం ప్రారంభిస్తారు. అంతేకాకుండా సాయంత్రం పూట అయితే 4 గంటల కాడి నుంచే ఈ వాకింగ్ ట్రాక్ మీద నడుస్తూ ఉంటారు. దాదాపు చీకటి పడి 7-8 వరకు కూడా నడుస్తూ ఉంటారు. ఉదయం పూట తెల్లారుజామున వచ్చినప్పుడు వాళ్ళు అనేక రకాలుగా ఇబ్బంది పడుతుంటారు. ఏమి కనపడకుండా పురుగు పుట్ట వెళ్తున్నా, లేదంటే చిన్న గుంట ఉండి దానిలో కాలు పడినా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అందుకని చెప్పి ఇక్కడ ఈ వాకింగ్ ట్రాక్ చుట్టూ కూడా లైటింగ్ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈ లైటింగ్ దీన్ని ఒక అంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ ఇండోర్ స్టేడియంలో అనేక సౌకర్యాలని కొంతమంది దాతల సహకారంతో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అలాగే ఈ వాకింగ్ ట్రాక్ చుట్టూ కూడా లైటింగ్ ఏర్పాటు చేయడానికి ఈరోజు వస్తున్నారు. ఈ లైటింగ్ని ఏర్పాటు చేసి దీన్ని ప్రారంభించడానికి మన తెనాలి శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు రాబోతున్నారు. ఆయన వచ్చిన తర్వాత దీన్ని ప్రారంభిస్తారు. అసలు ఏంటి దీన్ని ఇక్కడ ఏర్పాటు చేయడానికి గల కారణం ఏంటి? ఈ చుట్టూ ఉన్నటువంటి ఒక వాకింగ్ ట్రాకే కాకుండా మధ్యలో ఇటు volleyball, weight lifting, dance and karate, అలాగే మరి హ్యాండ్బాల్, ఇవన్నీ కూడా ఇక్కడ కోచింగ్ ఇస్తూ ఉన్నారు. వాటన్నిటి మీద మరి వీటిని నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు ఏం చెప్తారు, మరి శివకుమార్ గారు కూడా రాబోతున్నారు. ఆయన ఏం చెప్తాడు కూడా మనం ఒకసారి వెళ్ళి మనం కూడా చూసేద్దాం.
చాలా సంతోషంగా ఉంది. ఏదైతే మన తెనాలిలో ఈ ఇండోర్ స్టేడియంని ఈ తెనాలి ప్రాంత ప్రజలకి అవసరార్థమని గతంలో అప్పటి ఎమ్మెల్యేగా ఉన్న గోగినేని ఉమ గారు స్టార్ట్ చేస్తే, ఆ తర్వాత నేను శాసనసభ్యుడైనాక ఈ స్టేడియంని ఈ ప్రాంత క్రీడాకారులకి బాగా యూటిలైజేషన్ తీసుకురావాలా. కేవలం ఇది బ్యాడ్మింటన్, షటిల్ బ్యాడ్మింటన్ ఆడుకోవటానికే కాకుండా ఈ స్టేడియం ఒక విశాల దృక్పథంతో ఈ ప్రాంత క్రీడలో ఈ ప్రాంత క్రీడాకారులకి ఇది ఒక మంచి డయాస్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఫస్ట్ ఆ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేయాలంటే ఇక్కడ కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆ తర్వాత మంచి కోచెస్. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఈరోజు బ్రహ్మాండంగా చేసాం. ఓపెన్ జిమ్ని చేసాం, అట్లాగే వాలీబాల్ కోర్టుని పెట్టాం, అట్లాగే బ్యాడ్మింటన్ కోర్ట్ ఆల్రెడీ ఉంది, దాన్ని ఇంకా మెరుగు చేసాం. అలాగే వెయిట్ లిఫ్టింగ్ పెట్టాం, అలాగే వాకింగ్ ట్రాక్. దీన్ని ఈరోజు ఆ వాకింగ్ ట్రాక్ నేను వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న వాకర్స్ చీకటి పడంగానే వాక్ చేయటానికి ఇబ్బందిగా ఉందండి లైటింగ్ లేకపోవటం వలన అంటే, సుమారు ఈరోజు 50 లైట్లతో చుట్టూ వాకింగ్ ట్రాక్ చుట్టూ లైటింగ్ ప్రొవైడ్ చేశాం. సో వాకర్స్కి నైట్ టైం కానీ అలాగే ఎర్లీ మార్నింగ్ కానీ వాక్ చేసుకోవటానికి ఇబ్బంది లేకుండా ఈ వాకింగ్ ట్రాక్ ద్వారా ఈ ప్రాంత ప్రజలు ఇంకా ఎక్కువ మందిని ఈ వాకింగ్ ట్రాక్ ఉపయోగించుకోవటానికి కోసం చేసిన భాగం ఇది. అలాగే దీంట్లో ఈ స్టేడియంలో నేను శాసనసభ్యుడిగా హ్యాండ్బాల్ని, వాలీబాల్ని, హ్యాండ్బాల్ అయితే అకాడమీని తీసుకొచ్చాం. ఈ స్టేట్లోనే హ్యాండ్బాల్ అకాడమీ మన స్టేడియంలో, మన తెనాలి స్టేడియంలో తీసుకొచ్చాం. సో ఆ హ్యాండ్బాల్ అకాడమీ రావటం వలన హ్యాండ్బాల్లో పెర్ఫార్మెన్స్ చేయటం కోసం రాష్ట్ర వ్యాప్తంగా హ్యాండ్బాల్ క్రీడాకారుల్ని ఇక్కడ తీసుకురావటం, ఇక్కడ వాళ్ళకి ఫెసిలిటీ ఇవ్వటం, ఇక్కడ వాళ్ళు అకాడమీ రావటం అంటే అంత మాటలు కాదు. ఎందుకంటే ఒక అకాడమీని స్టార్ట్ చేయటం అంటే ఒక జిమ్లో ఆ అకాడమీ స్టార్ట్ చేయడానికి కావాల్సిన క్రీడాకారులు ఉండేదానికోసం కావాల్సిన వసతి సదుపాయాలు, ఫుడ్ సదుపాయాలు, కోచ్. ఎందుకంటే ఇది స్టేట్కి అలాగే నేషనల్స్కి ఆడే టీముని తయారు చేయటం. సో స్టేట్కి నేషనల్స్కి ఆడే టీముని తయారు చేయటం అంటే ఆ స్టేడియం, ఆ అకాడమీ ఆ స్థాయిలో ఉండాలి. ఆ క్రీడాకారుని స్టేట్ లెవెల్లో, ఇంటర్నేషనల్ లెవెల్కి తయారు చేయటం అంటే ఆ సరైన కోచ్ ఉండాలి, సరైన ఫుడ్ ఉండాలి, సరైన అకామిడేషన్ ఉండాలి. సో వీటన్నిటినీ సుమారు 70 లక్షలు పెట్టి ఆధునీకరించి ఆ ఫెసిలిటీని కల్పించాం. దాంట్లో ఆ స్పోర్ట్స్ మెన్స్ ఉండటం కోసం హాస్టల్ని, వాళ్ళకి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కిచెన్తో సహా, డైనింగ్ హాల్తో సహా, అలాగే వాళ్ళకి పడుకోవటానికి కావాల్సిన బెడ్స్, కాట్స్, ఇలా మొత్తాన్ని అరేంజ్ చేయటం వల్ల మీరు అడగొచ్చు, అకాడమీ మన స్టేడియంకి వచ్చినాక ఏం జరిగింది అంటే, ఎస్, ఈ తెనాలి ఏఎస్ఎన్ అకాడమీ, తెనాలి ఏఎస్ఎన్ స్టేడియంలో ఉన్న హ్యాండ్బాల్ అకాడమీ ద్వారా ఇంటర్నేషనల్ ప్లేయర్ని తయారు చేశాం. ఇక్కడ ఈ అకాడమీలో కోచింగ్ తీసుకొని స్టూడెంట్స్, ప్లేయర్స్ ఈరోజు ఇంటర్నేషనల్ గేమ్లో కూడా పార్టిసిపేట్ చేసిన సందర్భం మనం చూసాం. సో అంటే మా ఉద్దేశం కూడా ఏంటంటే ఈ సువిశాలమైన స్టేడియం ఈ ప్రాంత స్పోర్ట్స్ లవర్స్కి, ఈ ప్రాంత స్పోర్ట్స్ యాక్టివిటీస్ని ఎవరైతే బాగా ఇంట్రెస్ట్ చూపుతారో, ఎవరైతే వాకింగ్ దగ్గర నుంచి ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని ఉపయోగించుకొని పేరెంట్స్ మరి ముఖ్యంగా సమ్మర్స్ హాలిడేస్లో, అలాగే ఫెస్టివల్ హాలిడేస్లో ఈరోజు పేరెంట్స్ కూడా దగ్గరుండి పాపం తల్లులు కానీ తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ ఎవరో ఒకళ్ళు పిల్లల్ని తీసుకొచ్చి ఈవినింగ్ పూట స్టేడియంస్ వదిలి వాళ్ళు కూడా ఏదో ఒక యాక్టివిటీ చేస్తూ ఉన్నారు. ఒక పక్క పిల్లలు ఆడుకునే విధంగా, ఇంకో పక్క తల్లిదండ్రులు కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదో చేయటానికి ఇష్టపడతా ఉన్నారు. సో ఈ యాక్టివిటీ చేయాలంటే వాళ్ళకి కావాల్సింది కాన్ఫిడెన్స్. ఏంటి కాన్ఫిడెన్స్? భద్రత. నెంబర్ 1 కావాల్సింది భద్రత. స్టేడియంలోకి ఎంటర్ అయినాక ఒక మంచి ఎన్విరాన్మెంట్, ఒక మంచి సేఫ్టీ పాయింట్, ఒక మంచి లైటింగ్, ఒక మంచి ఎక్విప్మెంట్, ఒక మంచి కోచ్. సో వీటన్నిటిని ప్రాక్టికల్గా స్టేడియం ఉంది అనిపించేదానికన్నా స్టేడియం ప్రాక్టికాలిటీ ఎంతవరకు ఈ ప్రాంత క్రీడాకారులకు ప్రాక్టికాలిటీకి తీసుకొచ్చామంటే 100% చెప్పగలను. ఈ స్టేడియంని ఈ ప్రాంత క్రీడాకారుల కోసం బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్తో బ్రహ్మాండమైన సుమారు 9 స్పోర్ట్స్ని ఈ స్టేడియం నుంచి ఆడుకునే విధంగా ఓ మంచి ప్లాట్ఫామ్ తయారు చేశారు. దీనికి అనేక మంది దాతలు కూడా సహకరించారు. కేవలం ప్రభుత్వ నిధులతోనే కాకుండా అనేక మంది ఈ ప్రాంతంలో మన కొల్లా ధర్మకుమార్ గారు కానీ, అలాగే డబుల్ ఆర్ శ్యామ్ గారు కానీ, అలాగే నటరాజ్ జ్యువెలర్స్ కానీ, అలా చాలామంది వాళ్ళంతా సహకరించారు. వాళ్ళందరినీ ఒక మాట ఫోన్ చేసి అడగంగానే నిజంగా పాపం కుమార్ నటరాజ్ జ్యువెలర్స్ వాళ్ళు, కుమార్ వాటర్ కూలర్ కావాలమ్మా పెట్టమంటే బ్రహ్మాండంగా మంచి కూలర్ని ఇచ్చారు. అలాగే ధర్మకుమార్ గారు FM radio music system కావాలి అంటే సుమారు 1 ల్యాక్తో మ్యూజిక్ సిస్టమ్ని ఎవరైతే వాకర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఆ వాక్ చేసేప్పుడు ఆ మ్యూజిక్ని కూడా ఎంజాయ్ చేయాలన్న ఉద్దేశంతో ఆయన సపోర్ట్ చేశారు. అలాగే డబుల్ ఆర్ శ్యామ్ గారు ఎంతో దీంతో ఇక్కడ అకాడమీకి లంచ్ని దాన్ని ప్రొవైడ్ చేశారు. అలాగే కుమార్ సుబ్రహ్మణ్యం గారు ఆయన కూడా ఎంతో సపోర్ట్ చేశారు. ఇలా అంటే చూడండి, కేవలం ప్రభుత్వం ప్రభుత్వం ఇదే కాకుండా ప్రభుత్వం చేసేది ప్రభుత్వం చేస్తూ ఉంది. ఓ పక్క ఆ యాక్టివిటీని మనం ప్రమోట్ చేసే చిత్తశుద్ధి మనం బిగిన్ చేసినప్పుడు కొంతమంది డోనర్స్ కూడా వచ్చి సహకరించడం వలన ఈ స్టేడియం ఈరోజు ఎంత బాగా తీసుకొచ్చాం. సో ఈరోజు నన్ను కలిసి రిప్రజెంటేషన్ చేసి వాకింగ్ ట్రాక్ గతంలో రిప్రజెంటేషన్ ఇచ్చారు, దానికి అనుగుణంగానే లైటింగ్ ఇదంతా ప్రొవైడ్ చేసాం. ఈరోజు కూడా ఇంకో రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాన్ని కూడా తొందరలోనే చేస్తాం. అలాగే ఏరోబిక్ వాళ్ళు కూడా ఒక రూమ్ను ప్రొవైడ్ చేయమని అడిగారు. సో డెఫినెట్గా, ఎందుకంటే వాళ్ళు కూడా ఎక్కువ మంది లేడీస్ ఉన్నారు కాబట్టి, సో అది చూసి సాధ్యమైనంత వరకు వాళ్ళకు కూడా ఒక రూమ్ను ప్రొవైడ్ చేసే విధంగా చేస్తానని చెప్పి మరొక్కసారి చెబుతున్నాను. ఈ ప్రాంత ప్రజలకి ఏఎస్ఎన్ ఇండోర్ స్టేడియం ఎన్నో ఫెసిలిటీతో ఈరోజు దీన్ని బ్రహ్మాండంగా స్పోర్ట్స్ లవర్స్ అందరూ యూటిలైజ్ చేసుకుంటున్నారు. మన ప్రాంత ప్రజలందరూ ఇక్కడ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ని, ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ని, ఇక్కడ ఉన్న కోచింగ్స్ని అందరూ యూటిలైజ్ చేసుకోవాలని, అలాగే ఏమేమి ఫెసిలిటీస్ ఇస్తున్నామో కూడా బోర్డు పెడతాం జరిగింది. ఆ టైమింగ్స్ కూడా బోర్డు పెడతాం జరిగింది. సో ఇక్కడ ఉన్న దీన్ని బట్టి ఆ టైమింగ్స్లో ఏదన్నా చేంజ్ కావాలంటే దాన్ని కూడా రాబోయే రోజుల్లో చేస్తామని చెప్పి మరొకసారి మనం చేస్తూ, ఇక్కడ ఉన్న కోచెస్ అందరినీ నేను అభినందిస్తూ ఉన్నాను. కోచెస్ ఎంతో ఇంట్రెస్ట్తో, జనరల్గా ఏంటంటే ఆ కోచెస్ ఇంట్రెస్ట్ బాగా మంచి కోచ్ పడ్డప్పుడే ఈ స్పోర్ట్స్ కలకల్లాడుతూ ఉంటాయి. సో పర్సనల్గా నా తరపున మా సునీల్ కూడా అన్నిత్యం దీన్ని మానిటరింగ్ చేస్తా, వాళ్ళందరినీ ఇటు గవర్నమెంట్ అధికారులు కానీ, అలాగే కోచెస్ని కానీ, అలాగే పబ్లిక్ నుంచి వచ్చే రిప్రజెంటేషన్స్ అంటే ఎమ్మెల్యేకి చెప్పమని ఎవరైతే ఇక్కడ ఫీడ్బ్యాక్ ఇచ్చారో వాటన్నిటిని కూడా మానిటరింగ్ చేస్తా సునీల్ కూడా దీంట్లో బాగా చేసినందుకు అందరినీ అభినందిస్తాను. Thank you.
అందరికీ నమస్కారం. సో ఈ ఏఎస్ఎన్ స్టేడియంలో ఆగస్ట్ నెల వాకర్స్ ఎమ్మెల్యే గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ వాకింగ్ ట్రాక్ ప్లస్ ఇక్కడ బుషెస్ లేచి చాలా బుషెస్ ఉన్నాయి. ఈ వాకింగ్ ట్రాక్ చుట్టూ చాలా పాములు బెడదుందని సార్కి రిప్రజెంటేషన్ ఇస్తే, సార్ అన్ని డిపార్ట్మెంట్స్తో మీటింగ్ కండక్ట్ చేసి ఆల్ డిపార్ట్మెంట్స్తో ఈ విజిట్ చేయించారు. సో దాంట్లో భాగంగా ఈరోజు మన స్టేడియంలో ఈ నైట్ వాకింగ్ కూడా ఫెసిలిటీ వచ్చిందంటే అది ఎమ్మెల్యే గారు, డిపార్ట్మెంట్ అంతా సహకరించడం వల్ల, పాయింట్ నెంబర్ 1. ప్లస్ ఇక్కడ ప్రీవియస్గా చూస్తే ఇక్కడ రెండు రెండు ఈవెంట్సే జరిగేవి, రెండు మూడు ఈవెంట్సే జరిగేవి. సో ఇప్పుడు ఒక 10 ఈవెంట్స్ పెట్టి, పోస్ట్ కోవిడ్ చూసారంటే అందరూ బాగా హెల్త్ కాన్షియస్ అయ్యారు, ఫిజికల్ యాక్టివిటీ కోరుకుంటున్నారు. సైక్లింగ్, వాకింగ్ కానీ పిల్లలు ఏంటంటే ఎంగేజ్ చేయడం కష్టం అవుతుంది. సో ఇక్కడ ఏంటంటే మనం టేబుల్ టెన్నిస్ పెట్టాం. టేబుల్ టెన్నిస్, ఇక్కడ weight lifting coach, SAP weight lifting coach కూడా అందుబాటులో ఉన్నారు. ప్లస్ వాలీబాల్ కూడా త్వరలో పెడుతున్నాం మేము. బాస్కెట్బాల్, వాలీబాల్ ఆల్రెడీ ఉంది. సో వాలీబాల్ గురించి కానీ హ్యాండ్బాల్ గురించి కానీ అందరికీ తెలుసు. సో మీరు చూసారంటే ఇప్పుడు బాస్కెట్బాల్ ఫెసిలిటీ కూడా మనం ఇక్కడ పిల్లలకి కలగజేస్తాం. ఇదేంటంటే టైమింగ్ వివరాలంతా ఏంటంటే కోచ్ చెప్తారు. సో ఈ ఫెసిలిటీస్ ప్లస్ యాడ్ ఆన్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్, ఇప్పుడు మనం యూజ్ చేసే అన్ని గ్యాజెట్స్ చూసారంటే ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, ఫేస్బుక్ అందరూ బిజీగా ఉంటున్నారు. దీనికి అనుగుణంగా ఏంటంటే ఏరోబిక్స్ కూడా యాడ్ చేసి, ఏరోబిక్స్ వల్ల ఏంటంటే మనం రోజు వాక్ చేయటం వల్ల చాలా లెథాజిక్గా ఉంటుంది. మనం ఏంటంటే అంత ఇంట్రెస్ట్ పే చేయం. దానికి వాకింగ్ ట్రాక్ చుట్టూ మ్యూజిక్ పెట్టినా కూడా సండేస్ ప్లస్ అదర్ డేస్ కూడా ఫ్రీగా ఏరోబిక్స్ పెట్టాం. ఈ ఫెసిలిటీస్ 10 ఫెసిలిటీస్ సంరక్షణకి శాప్ కోచ్లు ఉన్నారు ఇద్దరు, ప్లస్ ఇక్కడ వాచ్మెన్ హౌస్ కూడా కడుతున్నాం మనం. ఈ వాచ్మెన్ హౌస్ కట్టడం వల్ల ఏంటంటే ఎవరు వచ్చినా సమాచారం ఇవ్వటం. ఇప్పుడు ఈ ఫెసిలిటీస్ 10 ఫెసిలిటీస్ ఏదైతే ఉన్నాయో అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా, ప్లస్ ఎవరైతే వాకర్స్ ఉన్నారో, ప్లస్ ఏరోబిక్స్ టీమ్ ఎవరు ఉన్నారో ఏరోబిక్ కోచ్కి, ప్లస్ ఇక్కడ ఎవరైతే రెసిడెన్షియల్ ఏరియా అంతా ఈ సదుపాయం యూజ్ చేసుకొని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనవి. సో అడ్వాన్స్గా సంక్రాంతి విషెస్ కూడా నేను అందరికీ చెప్తున్నాను. ఈ ఇయర్ అందరికీ శుభం కలగాలని కోరుకుంటూ, మనం ఏంటంటే స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ అని ఒలింపిక్ డే రోజు, ఇంటర్నేషనల్ ఒలింపిక్ డే రోజు స్టార్ట్ చేసాం. ఆ డేలో భాగంగా ఎన్ని యాక్టివిటీస్ మేము టేకప్ చేస్తున్నాం. దాంట్లో కూడా ఏంటంటే వాచ్మెన్ హౌస్ కూడా దాంట్లో ఒక భాగం. ఇంకెవరైతే వాచ్మెన్ హౌస్ గురించి ముందుకు వస్తారో కూడా వాళ్ళు కూడా సపోర్ట్ చేయవలసిందిగా ఈ స్పోర్ట్స్ డెవలప్మెంట్ కమిటీ గురించి కోరుచు ధన్యవాదాలు. Thank you.
అందరికీ నమస్కారం అండి. మరి మన అన్నాబత్తుని సత్యనారాయణ స్టేడియంలో మరి మనకి ఇక్కడ ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మన తెనాలి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో మరి మీ అందరికి కూడా మన స్టేడియంలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా మరి ఒకసారి మీ అందరు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మరి తెనాలి స్టేడియంలో ప్రజలందరూ వాకింగ్ చేసుకోవడానికి చక్కని వాకింగ్ ట్రాక్, అలాగే క్రీడాకారులకు హ్యాండ్బాల్ మరియు వాలీబాల్, షటిల్ బ్యాడ్మింటన్, అలాగే ఓపెన్ జిమ్, వెయిట్ లిఫ్టింగ్, అలాగే table tennis, yoga, aerobics, karate ఇవన్నీ కూడా మరి మన స్టేడియంలో ఏర్పాటు చేయడం జరిగింది. వీటికి సంబంధించినటువంటి కోచెస్ కూడా మరి కొంతమంది ఇక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు. మరి వారందరి దగ్గర కూడా మన తెనాలి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వాళ్ళ పిల్లలు కానీ అలాగే వాకర్స్ కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు తమరు ముందుకు రావడం జరిగింది. అలాగే ముఖ్యంగా ఈరోజు మరి వాకింగ్ ట్రాక్లో ఎమ్మెల్యే గారు అన్నాబత్తుని శివకుమార్ గారు లైట్స్ ఏర్పాటు చేయడం జరిగిందండి. మామూలుగా ఎర్లీగా చీకటి పడుతున్న ఇలాంటి సందర్భంలో మరి వాకర్స్ అందరూ కూడా నైట్ టైం కొంచెం ఇబ్బంది పడటం వల్ల ఇంకొక 1 అవర్ ఎక్స్ట్రా వాకింగ్ చేసుకోవడానికి ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతో చుట్టూ వాకింగ్ ట్రాక్లో కనీసం ఒక 60 లైట్లు ఏర్పాటు చేయడం జరిగిందండి. మరి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. Thank you sir, thank you.